Hi friends, welcome to my channel. Amar family మొత్తం వాటర్ పార్క్లో చాలా హ్యాపీగా రైడ్స్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఒక దాంట్లో పిల్లలు, మరొక దాంట్లో ఆరుతో సహా అంజు, ఇంకొక దాంట్లో అమర్, బాగి, మరొక దాంట్లో వివేక్, చిత్ర అందరూ రైడ్స్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కింద రణ్వీర్, మనోహరి వాళ్ళందరినీ చూస్తూ ఉంటారు. ఇక మనోహరి రణ్వీర్తో ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు ఈ టైంలో అంజలిని కిడ్నాప్ చేయడం చాలా కష్టం, కుదరని పని, కానీ ఏదో ఒకటి చెప్పి ఇక్కడ నుండి వెళ్ళిపో అని మనోహరి రణ్వీర్కి చెప్తుండగా, అంత సీన్ లేదు, నేను ఇప్పుడు అంజలిని ఇక్కడ నుండి తీసుకు వెళ్ళిపోతాను, అదిగో చూడు అంటూ ఒక కిడ్నాపర్ని చూపిస్తూ ఉంటాడు రణ్వీర్. ఇక పిల్లలు ఆడుకుంటూ చాక్లెట్స్ తింటూ ఉండగా అంజు ఆ చాక్లెట్ ర్యాపర్ని కింద పడేస్తుంది. అప్పుడు ఆకాష్, అంజలి ఇలా రా, ఆ ర్యాపర్ని డస్ట్బిన్లో పారేయ్ అని అనగానే ఆ ర్యాపర్ని తీసుకొని అంజలి ఒక్కతే నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అంజలికి ఎదురుగా రణ్వీర్ కర్చీఫ్లో మత్తు మందు పెట్టుకొని వస్తూ ఉంటాడు. రణ్వీర్కి ఎదురుగా అంజలి నడుస్తూ ఉంటుంది. అంజలిని కిడ్నాప్ చేయడంలో రణ్వీర్ సక్సెస్ అవుతాడా? అమర్ అడ్డుకుంటాడా? బాగి కాపాడుకోగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.